అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే part one ninety eight. After five years at shopping mall. లిఫ్ట్లో ఎక్కిన పాపని చూసి సైడ్ స్మైల్తో సెకండ్లో లిఫ్ట్ని చేరుకొని అప్పుడే డోర్ క్లోజ్ అవుతుండగా మన బాలీవుడ్ బాబు కాలు పెట్టి పడుతున్న డోర్స్ని ఆపుతాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసిన కలువ కనులు కళ్ళు పెద్దవి చేసి చూసి ఎదురుగా ఉన్న బాబుని చూసి గునుక్కుంటూ అటువైపు తిరుగుతుంది. అటు తిరిగిన పాపని చూసి చిన్నగా నవ్వుకుంటూ హలో బ్యూటిఫుల్ గర్ల్ అని చిటిక వేస్తాడు. ఆ లిఫ్ట్లో వీళ్ళిద్దరే ఉండడంతో చిర్రున చూస్తుంది. అబ్బా ఆ చూపేంటండి బాబు, చాలా హాట్గా ఉన్నాయి అంటాడు గుండె మీద చెయ్యి పెట్టుకొని. ఏయ్ ఎవరు నువ్వు? అన్నాడు అమ్మాయిలను చూడనట్లు అలా చూస్తున్నావు? ఏమో బ్యూటీ, నా లైఫ్లో చాలామంది గర్ల్స్ని చూశాను కానీ నీ అంతా ఎవరు అట్రాక్ట్ చేయలేదు. నిన్ను చూడగానే చాలా అట్రాక్ట్ అయ్యాను అంటాడు హస్కీగా. రేయ్ ఒళ్ళెలా ఉంది? చాలా వేడిగా ఉంది. అయితే వెళ్ళి నీళ్ళల్లో దూకు, దరిద్రం వదిలిపోతుంది. ఆ వేడి కాదు పాప, వయసు తెచ్చిన వేడి అంటాడు గుండె మీద చెయ్యి పెట్టి రుద్దుకుంటూ. రేయ్ ఎక్కువ మాట్లాడావనుకో చెంప పగిలిపోద్ది అంటూ చెయ్యెత్తుతుంది. బీట్ మీ అంటూ అతడి బుగ్గ చూపిస్తాడు. ఛీ, నిన్ను కొట్టడానికి కూడా చేతులు రావట్లేదు. ప్లీజ్ కొట్టు బేబీ, నీ సుకుమారమైన చేతులు తగిలి నేను పరవశించిపోతాను. రేయ్ ఎక్కువ మాట్లాడావనుకో చంపుతా, I will kill you అంటూ పీక పట్టుకోవడానికి ముందుకు వస్తుంది. నువ్వు అంత అదృష్టాన్ని నాకు ఇస్తానంటే నేనెందుకు వదులుకుంటాను? ఓకే చంపేసేయ్. హా నువ్వు నాకు పిచ్చి లేపుతున్నావు రియల్లీ అంటాడు ఎగ్జైటింగ్గా. రేయ్ నువ్వు ఇంకొక మాట మాట్లాడినా I will call the police. Okay చెయ్యు అంటూ ఆనంద్ బాబు మొబైల్ తీసి పాప చేతిలో పెడతాడు. అవసరం లేదు నా దగ్గర ఉంది అంటూ మొబైల్ చూపిస్తుంది. అయితే చెయ్యు అంటూ ముందుకు వస్తుంటే అతడిని షార్పుగా చూస్తూ గుండెల మీద చెయ్యి పెట్టి ఆపుతూ ఇంకో చేత్తో మొబైల్ చేతిలోకి తీసుకుని కాల్ చేస్తుండగా ఆమె మెడవంపులో ముద్దు పెట్టి లిఫ్ట్ డోర్ ఓపెన్ కావడంతో బయటికి వెళ్ళిపోతాడు. ఆ ఊహించని పరిణామానికి కళ్ళు పెద్దవి చేసి బిగుసుకుపోయి చూస్తూ ఉంది. ఆమెను చూస్తూ సైడ్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ రే కిరణ్, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కనుక్కున్నావా అంటాడు హర్ష ల్యాపీలో తలదూర్చి. హా కనుక్కున్నాన్రా. ఎలాంటి వారంట? చాలా మంచివారంట. అవునా, ఎవరిని అడిగావు? ఎవరినో ఎందుకు అడుగుతాను బావా, వాళ్ళనే అడిగాను అంటున్న కిరణ్ మాటలకు షార్పుగా చూసి, నేను చెప్పిన ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు కదా. ఏం చేయలేదురా, చెప్పానుగా వాళ్ళు చాలా మంచివాళ్ళు అని. ఓరి వెధవా, ఎవరైనా వాళ్ళనే వెళ్ళి మీరు మంచివాళ్ళా అని అడుగుతారా? చుట్టుపక్కల కనుక్కోవాలి కానీ అంటున్న హర్ష మాటలకి చిన్నగా నవ్వుతూ, ఊరికే జోక్ చేశాను బావా, అమ్మాయి ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ, అమ్మాయి కూడా చాలా డీసెంట్ అండ్ ఇన్నోసెంట్, మొత్తం కనుక్కొని వచ్చాను, ఇదిగో అమ్మాయి డీటెయిల్స్ కూడా తెచ్చాను చూసుకో అంటూ పేపర్ తీసి హర్ష ముందు పెడతాడు.
అమ్మాయి హైట్ నుండి క్వాలిఫికేషన్ వరకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి అందులో. ఇక హర్ష కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి ఆనంద్ బాబుకి కాల్ చేస్తాడు. ఇక మొబైల్ చేతిలోకి తీసుకొని అంజుకి కాల్ చేసి, హలో అంజు, ఏం చేస్తున్నావు? ఏం లేదండి, పిల్లలని స్కూల్ నుండి తీసుకురావడానికి రెడీ అవుతున్నాను. డ్రైవర్ ఉన్నాడుగా, నువ్వెందుకు అనగానే, డ్రైవర్కి ఒంట్లో బాగాలేదని ఈరోజు రాలేదు, నేనే వెళ్తున్నాను. Okay, take care. సరే కానీ ఎందుకు కాల్ చేశారు? అది అమ్మాయి డీటెయిల్స్ కనుక్కున్నాము, చాలా మంచి ఫ్యామిలీ. ఆనంద్కి ఆల్రెడీ కాల్ చేసి రమ్మని చెప్పాను, ఈపాటికే వస్తుంటాడు. ఓకే హర్ష, గుడ్ న్యూస్ చెప్పావు. స్కూల్కి టైం అవుతుంది, నేను వెళ్తాను. ఓకే బాయ్ అని కాల్ కట్ చేసి బయటకు వచ్చి సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ స్కూల్కి వెళ్తుంది. స్కూల్ రావడంతో కార్ ఆపి అంజు కోసం వెయిట్ చేస్తున్న హర్షిత్, అన్వి, ఆరుష్, వరుణ్ అంజలిని చూసి పరుగున వస్తారు. What happen mom, why did you came అంటున్న హర్షిత్ మాటలకి, ఈరోజు డ్రైవర్ రాలేదు నాన్న, అందుకే నేనే వచ్చాను. మరి డాడీ ఎక్కడా, నిన్ను ఒక్కదాన్నే ఎలా పంపించాడు అంటాడు హర్షిత్. ఇప్పుడు ఏమైంది హర్షిత్? బానే వచ్చానుగా, పదండి లేట్ అవుతుంది, మనం షాపింగ్ చేద్దాం అంటూ అందరూ కారెక్కుతారు. మమ్మీ దీనికి చదవమని చెప్పు, స్కూల్లో అస్సలు చదవట్లేదు, పైగా అబ్బాయిలతో మాట్లాడుతుంది, వాళ్ళతోనే ఆడుతుంది. మా క్లాస్లో చాలామంది గర్ల్స్ ఉన్నారు, వాళ్ళతో ఆడుకోవచ్చుగా, ఇప్పుడు చూడు బాయ్స్తోనే ఆడుకుంటుంది అంటున్న హర్షిత్లో హర్ష కనబడుతుంటే చిన్నగా నవ్వుకుంటుంది అంజలి. అదేంటి నాన్న, అబ్బాయిలేంటి అమ్మాయిలేంటి, అందరితో ఫ్రెండ్షిప్ చేయాలి కానీ నాకు అస్సలు నచ్చదు మమ్మీ. ఇంకొకసారి ఇలా చేసిందంటే I will beat her అంటూ సీరియస్గా అన్విని చూస్తాడు. చూడు మమ్మీ ఎలా చూస్తున్నాడో, వాడెప్పుడు చూడు నన్ను కొడుతూనే ఉంటాడు. చూసావా మమ్మీ, నన్నే వాడు వీడు అంటుంది, స్టూపిడ్ గర్ల్ అనగానే, రేయ్ హర్షిత్ చెల్లెను అలాగేనా అంటే అని కోప్పడగానే, ఎప్పుడు దానికే సపోర్ట్ చేస్తారు, పో మమ్మీ నీతో మాట్లాడను. అది కాదు నాన్న, మనకు ఒక్కగానొక్క చెల్లి కదా, తనని బాగా చూసుకోవాలి కదా అంటుండగానే మాల్ రావడంతో కారు ఆపుతుంది. ఇక పిల్లలందరినీ లోపలికి తీసుకెళ్తుంది. మీకు ఎలాంటి డ్రెస్సెస్ కావాలో తీసుకోండి నాన్న, ఓకేనా అని చెప్పి కిడ్స్ వేర్కి వెళ్తుంది. ఇక నలుగురు ఎవరికి నచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంజు అన్వి పాపకి డ్రెస్ చూస్తుండగా ఎవడో దూరం నుండి అంజుని చూస్తూ, వాహ్ ఏముంది ఫిగర్, ఫ్రంట్ బ్యాక్ కేక అనుకుంటూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ సీరియస్గా బట్టలు సెలెక్ట్ చేస్తున్న అంజు దగ్గరికి వచ్చి ఆమె నుండి వచ్చే అరోమాని స్మెల్ చూస్తూ ఆమె మెడవంపులో ముద్దు పెట్టడానికి వస్తుంటే ఎవరో ఉన్నట్లు అనిపించి టక్కున వెనకకు తిరిగి చూస్తుంది. అంత దగ్గరగా ఉన్న అతడిని చూసి కంగారు పడుతుంది అంజు. ఏయ్ ఎవరు నువ్వు, మీదికి వస్తున్నావు దూరం జరుగు అంటూ కసురుతుంది. చూడ్డానికి పాలకోవలాగా ఉన్నావు, నిన్ను చూస్తూ ఊరుకోవడానికి రాలే, ముద్దు పెట్టుకోవడానికి వచ్చాను అంటూ ఆమె నడుం పట్టుకొని దగ్గరికి లాక్కోబోతుండగా వెనుక నుండి ఇదంతా అబ్జర్వ్ చేస్తున్న హర్ష పిడికిలి బిగుసుకుంటుంది. నెక్స్ట్ సెకండ్ వాడికి పాడే అనుకునే టైంలో మన అంజు బేబీ వాడు ముద్దు పెట్టడానికి ముందుకు వస్తుంటే సెంటర్లో మోకాళ్లతో ఒక్క గుద్దు గుద్దుతుంది. ఆమె నుండి అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని హర్ష షాకింగ్గా చూస్తూ I like it అనుకుంటూ వాడి కాలర్ పట్టుకొని వెనక్కి లాగి కింద పడేసి షూతో వాడి పీక మీద కాలు పెట్టి ప్రెస్ చేస్తుంటే నొప్పికి విలవలలాడుతూ కాళ్ళు మొక్కుతాడు. వాడి డొక్కలో ఒక్క తన్ను తన్ని మన అంజు బేబీ దగ్గరికి వచ్చి శివంగి అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని స్టైల్గా చెప్పగానే పాప సిగ్గుపడుతూ ఉంటుంది. ఆమెను అలా చూస్తూ చిన్నగా నవ్వుకొని ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని అంత ధైర్యం ఎలా వచ్చింది బేబీ అంటాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ తమరితో సావాసం చేశాక రాకుండా ఎలా ఉంటుంది చెప్పు అంటుంది అంజలి. ఓకే గాని వేరీస్ కిడ్స్ అనగానే అటువైపు చూపిస్తుంది. పిల్లలందరూ డ్రెస్సెస్ అన్నీ రచ్చరచ్చ చేసి వదిలిపెడతారు. అక్కడున్న వర్కర్స్ వీళ్ళ తుంటరి పనులకి తల కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళకి కావాల్సిన డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని అంజుకి చీర తీసుకుంటానంటే వద్దని అనడంతో ఇంటికి బయలుదేరుతారు. అంజు ఒక్కతే వెళ్తుంది అన్నప్పుడే వర్క్ చేస్తున్న వాడల్లా ల్యాపీ క్లోజ్ చేసి ఆఫీస్ నుండి బయలుదేరుతాడు. ఆమెను ఫాలో అవుతూ మాల్కి వస్తాడు. ఆమెపై కేరింగ్ మాత్రం ఎప్పటికీ తగ్గదు హర్షకి. ఇక ఇంటికి వచ్చిన వాళ్ళకి కిరణ్తో మాట్లాడుతున్న ఆనంద్ కనిపించగానే కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది అంజు. ఎప్పుడొచ్చావురా? జస్ట్ ఇప్పుడే అక్క అంటూ అక్కని హగ్ చేసుకొని అక్క బావ బ్లెస్సింగ్స్ తీసుకొని వెనుక వచ్చిన అన్వి హర్షిత్ని ఎత్తుకొని ముద్దు చేసి వాళ్ళని దించి ఆరుష్వరుణ్ణి ఎత్తుకుంటాడు. ఇక యుఎస్ నుండి పిల్లలకి టాయ్స్ తీసుకురావడంతో వాటిని నలుగురికి ఇస్తాడు. చాలా సంబరపడిపోతారు పిల్లలందరూ. హర్షకి కిరణ్కి రోలెక్స్ వాచ్, అక్కకి డైమండ్ స్టోన్ పెండెంట్తో ఉన్న ముత్యాల దండ తీసుకొస్తాడు. తమ్ముణ్ణి చూసి ఎలా ఉండేవాడు ఎలా ఎదిగిపోయాడు అంటూ మురిసిపోతుంది అంజు. అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చి ఇస్తుంది. నెక్స్ట్ డే మంచి రోజు ఉండడంతో ఆనంద్కి అమ్మాయిని చూడ్డానికి వెళ్తారు. అమ్మాయి అబ్బాయి ఓకే అయితే అందరినీ తీసుకెళ్దామని అనుకుంటారు. హర్ష, కిరణ్, అంజలి, నిత్య, ఆనంద్ ఐదుగురు అమ్మాయిని చూడ్డానికి వెళ్తారు. పంతులు గారిని అడిగితే ఈవినింగ్ వరకు వర్జ్యం ఉంది, చూపులకి ఈవినింగ్ వెళ్ళమని చెప్పడంతో ఈవినింగ్ సిక్స్ అవుతుంది అనగా వెళ్తారు. ఇక అబ్బాయి వాళ్ళు వస్తున్నారని రెడీ చేసుకుంటారు అమ్మాయి వాళ్ళు. ఇక ఇల్లు రావడంతో కారు ఆపి లోపలికి వెళ్తారు. మరీ రిచ్ కాకపోయినా పర్వాలేదు, ఫైనాన్షియల్గా బాగానే ఉన్నారు. చాలా పద్ధతి గల ఫ్యామిలీ. రండి బాబు అంటూ లోపలికి పిలవగానే ఇక లోనికి వచ్చి కూర్చుంటారు. కాసేపటికి అమ్మాయిని రమ్మని చెప్పడంతో light baby pink colour fancy శారీలో అమ్మాయి కాఫీ ట్రే పట్టుకొని మెల్లగా నడుచుకుంటూ వస్తుంటే అంజు అమ్మాయిని చూసి ఎంత బాగుంది, చాలా లక్షణంగా ఉంది అనుకుంటూ ఆనంద్ ఒకసారి అమ్మాయిని చూడరా అంటుంది చిన్నగా. ఆనంద్ చిన్నగా నవ్వుకుంటూ కిందకి ఉన్న కళ్ళని కాస్త పైకి తేగానే ఎదురుగా అమ్మాయిని చూసి కళ్ళు ఆమె మీదే నిలిచిపోతాయి. బాపు బొమ్మకి చీర కట్టినట్లు ముద్దుగా ఉంటుంది. వాళ్ళకి కాఫీ ఇచ్చి అబ్బాయికి ఎదురుగా కూర్చుంటుంది. అబ్బాయిని ఒకసారి చూడమ్మా అంటుంది అమ్మాయి వాళ్ళ అమ్మ. సిగ్గుతో కళ్ళు పైకి ఎత్తట్లేదు. ఇక చూడమని ఫోర్స్ చేయడంతో కళ్ళని పైకి తెస్తుంటే కరెంట్ ఆఫ్ అవుతుంది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. నేను చూస్తాను బాబు అంటూ వెళ్తాడు అమ్మాయి తండ్రి. ఇల్లంతా ఒక్కసారిగా చీకటిగా మారిపోగానే హర్షకి కోపం వచ్చి అంజు తొడ గిల్లుతాడు. ఏంటండి అలా గిల్లారు? మార్నింగ్ వెళ్దామంటే ఇప్పుడు తీసుకొచ్చావు, చూడు ఎలా అయిందో. ఎవడైనా పెళ్లి చూపులకి మార్నింగ్ వస్తాడు కానీ నైట్ వస్తాడానే అంటూ సీరియస్ అవుతుంటే మీరు కాస్త ఆగండి, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్. నీ ముఖం ఎక్స్పీరియన్స్. చీకట్లో ఫేస్లు ఎలా కనపడతాయి? యూజ్లెస్ ఫెలో, చూసుకోకుండా పెళ్ళి ఎలా చేసుకుంటారు అని ఫైర్ అవుతుంటే ఇక్కడ పోయిన కరెంటుని చూసి నవ్వుకుంటూ ఎదురుగా ఉన్న పాపని చూసి ముందుకు వంగి హలో బేబీ, హాయ్, నేను గుర్తున్నానా అనగానే ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అనుకుంటూ ఉండగా ఎస్ అతన్నే పాప అంటాడు. నిన్న మాల్లో కలిశాను కదా గుర్తొచ్చిందా అంటాడు టీజింగ్గా. ఏయ్ నువ్వేంట్రా ఇక్కడ, నిన్ను చేసుకోబోయే రాజకుమారుడిని నేనే అంటాడు. నీకు అంత సీన్ లేదు, నాకు నువ్వు నచ్చలే నచ్చలేదని చెబుతాను అంటుండగా కరెంట్ వస్తుంది. ఆనంద్ అమ్మాయిని చూసి చిన్నగా ఐవింగ్ చేస్తాడు. చురుగ్గా చూస్తుంది. అబ్బాయిని చూసావా తల్లి అని అడుగుతాడు అమ్మాయి తండ్రి. చూశాను నాకు అని ఏదో అనబోతుండగా నేను అమ్మాయితో ఒకసారి మాట్లాడాలి అంటాడు ఆనంద్. సరే బాబు, బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుకోండి, అబ్బాయిని తీసుకెళ్ళమ్మా అంటాడు పిల్ల ఫాదర్. ఇక అతన్ని సీరియస్గా చూస్తూ బాల్కనీలోకి తీసుకెళ్తుంది. నాతో ఏం మాట్లాడతావు, నువ్వు నాకు నచ్చలేదు, నువ్వు ఎలా కన్విన్స్ చేసినా నాకు నచ్చవు అనగానే నీకు విషయం తెలుసా బేబీ, బిఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను నిన్ను చూశాను, అదే ఇద్దరం కలుసుకున్నాము గుర్తుందా అనగానే నేను ఫైవ్ ఇయర్స్ ముందు చూడ్డం ఏంటి, పిచ్చిగాని పట్టిందా, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, నాకు షార్ట్ టర్మ్ మెమొరీ లేదు పాప, ఇక్కడ ప్రింట్ అయిపోయావు, అంత ఈజీగా ఎలా మర్చిపోతాను, అప్పుడే ఫిక్స్ అయ్యాను చేసుకుంటే నిన్ను తప్ప ఎవరిని చేసుకోను అని. అప్పటి నుండి చాలా సీరియస్గా సిన్సియర్గా అని ఆమె దగ్గరికి వచ్చి ఆమె చెవిలో లవ్ చేస్తున్నాను, చేసుకుంటే నిన్ను తప్ప ఎవరిని చేసుకోను, ఇక నీ ఇష్టం, నీకు ఓకే అయితే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే నేను ఇలా బ్రహ్మచారిలాగానే ఉండిపోవాల్సి వస్తుంది, కనీసం నీ పేరు కూడా తెలీదు, అంతలా లవ్ చేశాను అని కన్ను కొట్టి అక్కడి నుండి అంజు పక్కన కూర్చుంటాడు. అమ్మాయి ఏమనిందిరా అని అడుగుతుంది అంజు. ఇప్పుడు చెబుతుందక్క, కాసేపు ఆగు అనగానే లోపలికి వస్తుంది.
ఏమంటావమ్మా, అబ్బాయి నచ్చాడా అనగానే తల కిందికేసి నచ్చాడని తల ఊపుతుంది. అమ్మాయి ఓకే అనడంతో అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఆనంద్ సైడ్ స్మైల్తో పాపను చూసి కన్ను కొట్టి అక్కడి నుండి బయలుదేరుతారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.